అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news. 3 కోట్ల రూపాయలు విలువ చేసే 3 ఎకరాల భూమిని పేదలకు ఇంటి పట్టాల రూపంలో పంపిణీ చేసిన మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న మండల ప్రజలు. వివరాలను పరిశీలిస్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని శ్రీ గంగమ్మ తల్లి బత్యాల భవన్ నందు మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు రైల్వే కోడూరు మండలం ఉల్లగడ్డపోడు అరుంధతివాడకు చెందిన 102 మంది పేదలకు సుమారు 3 కోట్ల రూపాయల పైన విలువ చేసే 3 ఎకరాల తన సొంత భూమిని లబ్ధిదారులకు డిప్ రూపంలో ఒక్కొక్కరికి 2.5 సెంట్లు చొప్పున అందజేశారు. ఈ డిప్ ద్వారా లబ్ధి పొందిన వారందరికీ వారికి కేటాయించిన ప్లాట్ నెంబర్లతో అతి తొందరలోనే రిజిస్టర్ చేసి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఉర్లగడ్డపోడు అరుంధతి వాడకు చెందిన ప్రజలు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచారు. వారు జీవితాంతం బత్యాల వెంటే ఉంటామని తెలియజేశారు. ఈ సందర్భంగా బత్యాల చెంగల్రాయుడు మీడియాతో మాట్లాడుతూ, కూడు గుడ్డ గూడు ఏర్పాటు చేసిన వారికి ఎనలేని పుణ్యం లభిస్తుందని తన పెద్దల ద్వారా తెలుసుకున్న బత్యాల చెంగల్రాయుడు నిరుపేదలకు ఇంటి పట్టాలను అందించి వారికి ఇండ్లు కట్టించడమే లక్ష్యంగా ముందుకు అడుగు వేస్తున్నామని తెలిపారు.
వెంబడి సుబ్రత్నమ్మ. వెంబడి సుబ్రత్నమ్మ.
వెంబడి అలేఖ్య.
భర్త పెంచలయ్య. 41.
ఇంటి దాకా.
వెంబడి శశిరేఖ.
ఓ, నువ్వే నన్ను ఏడిపించింది. ముందు చిన్న ఏడిపించాడు, మళ్ళీ నువ్వు ఏడిపించావు నన్ను. ఎవరికి రంగా ఇయ్యలేదని ఎట్టంటే అట్టు మాట్లాడినాడు. జాగా ఇయ్యలేదని నువ్వు ఎట్టంటే అట్టు మాట్లాడినావు. చెప్పుకో. చెప్పు నువ్వే. 9, 9. పట్టుకో. ఏమవుతుందా మీకు? మీ అవ్వ దగ్గరికి వెళ్ళు.
నెంబర్లు వచ్చినాయి అనేవాళ్ళు చేయొత్తండి, ఎత్తండి. దించేయండి. ఇంకా 12 ఉన్నాయి దీంట్లో.
ఈ లిస్టులో ఉండి రానోళ్ళు.
ఈ లిస్టులో ఉండి రాని వాళ్ళే 12 ఉన్నాయి. దీనికి సీల్ వేసి పెట్టేస్తాను. ఆ పేర్లు కూడా మీ ఊరికి పంపిస్తాను, వాళ్ళు వచ్చి తీసుకొని పోవచ్చు. ఇంకా 12 మంది ఆబ్సెంట్ అయినారు. 12 పేర్లు ఉన్నాయి ఈడ. ఈ వాళ్ళకి మన ఉలగట్టుపోడు అరుంధతి వాళ్ళు ఈరోజు మీ నెంబర్ ఏదో మీకు చూపించేదానికే మిమ్మల్ని అందరినీ పిలిచి లాటరీ పద్ధతిలో మీకు ఇచ్చాం. నాకు చెడ్డ పేరు రాకుండా ఉండేదానికి. ఎందుకు తెలుసునా? నర్సులు చెప్పినాడు కాబట్టి రోడ్లో ఇచ్చాడు, చిన్నయ్య చెప్పినాడు కాబట్టి ముదుట్లో ఇచ్చారంటారు. నాకు ఆ ఊళ్ళో అందరూ సమానమే.
చిన్నవి తీసుకోవాలి కూడా.
దీంట్లో ఉన్నాయి.
తీసుకోలే.
అందరూ సమానం కాబట్టి లాటరీ పద్ధతిలో మీ అదృష్టం ప్రకారం మీకు ఇచ్చేసినాం, కుళాయిలు ఇచ్చేసి ఉన్నాం. మీరు అడిగినప్పుడు నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా దీనికి 100 రూపాయల స్టాంపు మీద అగ్రిమెంట్ చేయాల్సి ఉండేది ఉండాది. దాన్ని కూడా పేర్లు, తండ్రి పేరు, భర్త పేరు రాసుకొని 100 రూపాయల స్టాంపు మీద అగ్రిమెంట్ రాపిచ్చి ఇస్తాం. అన్నిట్లో నేను సంతకం పెడతాను. మీకు త్వరలోనే కొందరిని పెద్ద మనుషులను పిలిచి పంపిణీ చేస్తే బాగుంటుందని అందరూ చెప్తున్నారు. అయినా కాగితాలు తయారు చేసి పెట్టేస్తాం. మీ మీ ప్లాట్ను మీరు శుభ్రం చేసుకోండి. ఒకరి ప్లాట్లో ఒకరు దిగొద్దు. మీలో మీకు ఐకమత్యంతో మీరు గాన పంచుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అది మాకు తెలపండి. రిజిస్టర్ చేసుకునేదానికి అది మీ ఇష్ట ప్రకారం పోయేదానికి ఇవన్నీ చేసింది. నాకు చెడ్డ పేరు రాకుండా ఉండేదానికే లాటరీ ఎత్తింది. మీకు అందరికీ ఇండ్లు మంజూరైనాయి, జాగాలు ఇచ్చాం. తొందరలోనే ఇండ్లు కూడా మంజూరు చేపించే ప్రయత్నం నేను చేస్తాను. తప్పనిసరిగా ఇండ్లు మంజూరు అవుతాయని చెప్పేసి నమ్మకం నాకుంది. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వీలుంటే ఇంకా కొన్ని కార్యాలు కూడా చేయాల్సినట్టు ఉన్నాయి. ఇప్పుడేమి చెప్పరానటి బీదోళ్ళకి ఆశ చెప్పకూడదు. ఇవన్నీ కూడా మనం చేద్దాం, ఇది సాధిద్దాం. రానటువంటి వాళ్ళకి చెప్పండి. ఈయన్నే పైనే బీరువాలో పెట్టి పెడతాను. ఇంకొక రోజు ఆ 12 మందిని పిలిచి ఇవి కూడా ఇచ్చేస్తాం. 2-3 రోజులు ఇచ్చేస్తాం. వాళ్ళు వస్తే ఏదో నలుగురు కుటుంబాల వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారని చెప్పి చెప్పారు, ఇద్దరు బయట ఉన్నారని చెప్పి చెప్పారు. అందరికీ కూడా ఇచ్చేద్దాం. దీంట్లో ఏమి పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నెంబర్లు అలాట్ చేయటం జరుగుతుంది. దాంట్లో ఏమి అనుమానం పెట్టుకోవాల్సిన పనిలే. సరేనా? ఈ సందర్భంగా మనం పూజించే ఇది గంగమ్మ తల్లి బత్యాల భవన్.
ఇక్కడ మనం ఊరికే కూర్చోలా, 1000 రూపాయలు కట్టాం దీనికి. పెళ్లి చేసుకుంటే 5,000, కింద 3 ఫ్లోర్లు ఇస్తారు. నిశ్చితార్థాలు, శ్రీమంతాలు, నామకరణాలు ఒక ఫ్లోరే మన బోటోళ్ళకు 1000 రూపాయలు. అది కూడా కట్టేసినాం మనమే. ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఎవరున్నా బీదోళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవాలనుకుంటే చెప్పండి. గంగమ్మ తల్లి బత్యాల భవనం ఉన్నది, బీదోళ్ళకి 5,000, ఏమన్నా 5,000 కళ్యాణ మంటపం వస్తుందా? అందువల్ల బీదోళ్ళకు అనుకూలంగా ఈ కళ్యాణ మంటపం ఉన్నది చెప్పండి. గంగమ్మ పేరు పెట్టుకొని మనం ఇది జరుపుకున్నాం కాబట్టి మనందరం గంగమ్మ దగ్గరికి పోయి దండం పెట్టుకొని ఇళ్ళకి వెళ్ళిపోదాం. అందరికి సంతోషమేనా? గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి. పని. ఈరోజు చాలా పవిత్రమైన దినోత్సవం. మన ఉర్లగట్టుపోడు అరుంధతి వాడలో
రమణన్న.
102 మందికి ఇంటి స్థలాలను ఎప్పుడో కొనిపెట్టినటువంటి భూమిని ఈరోజు వాళ్లకు ప్లాట్లు అలాట్ చేయటం జరిగింది. అలాట్ చేసిన తర్వాత దానికి అగ్రిమెంట్ కూడా తయారు చేస్తారు. అగ్రిమెంట్లో కూడా సంతకాలన్నీ అయిపోయిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని మనం కొందరు ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి వారి సమక్షంలో ఆ అగ్రిమెంట్ పత్రాలను ఇచ్చేదానికి అందరూ కలిసి నిర్ణయించుకున్నారు. ఇంటి జాగాలు కూడా ఎట్టంటే అట్టు ఇవ్వకుండా లాటరీ పద్ధతిలో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ప్లాట్ వాళ్ళకు వచ్చింది. మేము మా చేతితో ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళు ఇష్టపడి తీసుకున్నటువంటి ప్లాట్ నెంబర్ని వాళ్ళకి అలాట్ చేయటం జరిగింది. ఇదే పద్ధతిని కొత్త కోడూరులో కూడా గతంలో మనం చేపట్టడం జరిగింది. అదే పద్ధతిని ఇప్పుడు ఉలగట్టుపోడు అరుంధతి వాళ్ళు కూడా మనం చేయటం జరిగింది. దీనివల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా పోతుంది. కొత్త కోడూరు భూమి ప్రభుత్వానిది, ఉలగట్టుపోడు అరుంధతి వాడి భూమి మా కుటుంబానికి. సో కుటుంబం భూమిని బీదలకు ఇంటి స్థలాలకు పంచిపెట్టడం ఏదో అంటారు, 5 నివాస స్థలాలకు గ్రామాలయం, విద్యాలయం, వైద్యాలయం, దేవాలయం, గ్రామాలయం, దేవాలయం, గృహ నిర్మాణాలకు భూమి దానం చేస్తే మంచిదని చెప్పేసి మన పూర్వీకులు చెప్తున్నారు. దాని ప్రకారం దాన్ని అనుసరించి ఈ మండలంలో ఈసారి ఇప్పుడు ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ పెనగలూరు మండలంలో కూడా ఒక 5 ఎకరాలు తీసి పెట్టున్నాం. ఓబులవారిపల్లి మండలంలో కూడా ఒక 5 ఎకరాలు తీసి పెట్టున్నాం. అది కూడా కొంచెం వసతి చూసుకొని వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయటం జరుగుతుంది.
ఎన్ని ఎకరాలు సార్ ఇప్పుడు?
3 ఎకరాలు.
ఎంతమందికి ఇచ్చారు?
102 మందికి.
ఒక్కొక్కరికి ఎన్ని సెంట్లు ఇచ్చారు?
2.5 సెంటు.
ఎంత మేర ఖర్చు అయింది ఈ ఫ్లాట్ మీరు?
ఏమీ ఖర్చు కాలే, రూపాయి కూడా ఖర్చు కాలే.
సొంత భూమేనా?
సొంత భూమి కొనుక్కున్నాం, ఎప్పుడో కొన్నాం చిన్నగా.